ఇంతకీ అపవాదిగాడు ఎక్కడ ఉండేవాడు? పరలోకంలో ఉండేవాడు. దేవుడి దగ్గర ఈడు ఉండేవాడు. ఏం చేసేవాడు అంటే ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతించి ఆరాధించి స్తుతించి ఆరాధిస్తూ ఉండేవాడు. ఒకానొక సమయంలో ఆడికి వచ్చిన ఆలోచన ఏంటంటే, నేను దేవుణ్ణి స్తుతించడం ఏంటి, నేను ఈయనకి ఆరాధన చేయడం ఏంటి, ఇతని కింద నేను బ్రతకడం ఏంటి, నా కిందే ఇతనుంటే ఎంత బాగుంటుందో అన్న ఆలోచన వచ్చేసరికి, గర్వం వచ్చేసరికి, నేనే అధికారిగా ఉండాలని వచ్చేసరికి, నేను కొన్ని దూతలు కలిసి దేవుని స్తుతించడం ఏంటి, వీళ్ళందరూ కలిసి నన్ను స్తుతిస్తే ఇంకా బాగుంటుందన్న ఆలోచన తెచ్చుకోగానే దేవాదేవుడు ఏం చేశాడు చెప్పండి? మనం ఒక వాక్యం చదువుకున్నాం చాలాసార్లు. సాతాను మెరుపు వలె ఆకాశం నుంచి కింద పడి మెరుపులా పడిపోయాడు. ఎందుకో తెలుసా? చిన్న ఆలోచన రాగానే పడిపోయాడు ఆడు. ఆడి పని ఏంటి అంటే ఇప్పుడు మనల్ని అందరినీ పడగొట్టడమే ఆడి పని. అంటే పరలోకం నుంచి ఆడు కిందకు వచ్చాడంటే ఆడికి వాక్యము తెలుసు, దేవుని వా మాట తెలుసు, దేవుని మార్గం తెలుసు, ఎలా ఉండాలో తెలుసు, అన్నీ వాడికి తెలుసు. కాబట్టే మనల్ని ఎలా తప్పించాలో కూడా వాడికి తెలుసు. అవునా కదా?